నెల్లూరు జిల్లా కావలి రూరల్ పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ వెబ్ కౌన్సిలింగ్ ద్వారా మొదటి దశ అడ్మిషన్లు పూర్తయిందని, రెండవ దశ స్పాట్ అడ్మిషన్స్ ప్రక్రియ త్వరలో మొదలవుతున్నాయని అన్నారు. మొదటి దశలో అడ్మిషన్ పొందిన వారికి క్లాసులు 10/7/2025న ప్రారంభమైనట్లు తెలిపారు. మొదటి దశ తర్వాత మిగిలిన సీట్స్ అన్ని రెండో కౌన్సిలింగ్లో స్పాట్ అడ్మిషన్ల ద్వారా భర్తీ చేయబడతాయని తెలిపారు. 10వ తరగతి ఉత్తీర్ణులు అయిన వారు, ఇంటర్మీడియట్ లేదా ఐఐటి ఉత్తీర్ణులైన అభ్యర్థులందరూ స్పాట్ అడ్మిషన్ ద్వారా ప్రభుత్వ పాలిటెక్నిక్ కావలిలో చేరడానికి ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు అని, స్పాట్ అడ్మిషన్ దరఖాస్తులు ప్రిన్సిపల్ కార్యాలయంలో అందుబాటులో ఉన్నాయని ప్రభుత్వ పాలిటెక్నిక్ ప్రిన్సిపల్ డాక్టర్ సుశీల్ కుమార్ ప్రియా తెలియజేశారు.
Doctor A Sushil Kumar Priya, government polytechnic Kavali Rudrakota నుంచి మాట్లాడుతున్నాను. ఈ పాలిటెక్నిక్ విద్య గురించి చాలా వరకు మన కావలి ఏరియా వాళ్ళకి సరిగా తెలియదు. ఈ పాలిటెక్నిక్ విద్య అభ్యసించిన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. అది కాకుండా మాకు ఈ పాలిటెక్నిక్, ఈ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కావలికి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్కి National Board of Accreditation certificate కూడా పొందాము. ఈ పక్కన ప్రకాశం డిస్టిక్ట్, నెల్లూరు డిస్టిక్లో ఏకైక విద్యా సంస్థ మాకే NBA accreditation వచ్చింది. కాబట్టి పిల్లలు అది గుర్తించి పాలిటెక్నిక్ విద్యకి NBA accreditation రావాలంటే వాళ్ళు ఢిల్లీ నుంచి ఒక వైస్ ఛాన్సలరు, IIT professor వచ్చి అన్ని ల్యాబ్లు పరిశీలించి, ఈ యొక్క ఫెసిలిటీస్ అన్నీ పరిశీలించి దాని మీదట మాకు ఈ అక్రిడేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు అది గుర్తించి వాళ్ళు ఇచ్చినారంటే ఇక్కడ ఎటువంటి వసతులు ఉన్నాయని మీరు గుర్తించవచ్చు. కాబట్టి మీ పిల్లల్ని ఇక్కడ కావలి వాసులు కానీ, కావలి పక్కన ఉన్న విలేజెస్లో ఉన్న 10th class pass అయిన విద్యార్థులకి మీరు ఇక్కడ చేర్పించవచ్చు. ఇప్పుడు త్వరగా మాకు మొదటి దశ కౌన్సిలింగ్ పూర్తయింది. పిల్లలు ఈ రోజు నుంచి క్లాస్ వర్క్ అటెండ్ అవుతున్నారు. నెక్స్ట్ రెండో దశ కౌన్సిలింగ్ జరుగుతుంది. ఆ స్పాట్ అడ్మిషన్ కూడా మూడోసారి స్పాట్ అడ్మిషన్ జరుగుతుంది. కాబట్టి స్పాట్ అడ్మిషన్కి ఇంట్రెస్ట్గా ఉన్న విద్యార్థులు ఇక్కడ మా కాలేజీ ఆఫీస్ నందు అప్లికేషన్స్ దొరుకుతున్నాయి. కాబట్టి మా నంబర్స్ 9912983434, 9912983434కి ఇది నా నంబరు. మీరు కాల్ చేస్తే మా ఆఫీస్ నందుకు వచ్చి కానీ మీరు ఇక్కడ అప్లికేషన్లు పూర్తి చేస్తే స్పాట్ అడ్మిషన్ కంటే 10th class pass అయిన పిల్లలు, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి ఎంపీసీ ఫెయిల్ అయిన వాళ్ళు లేదా పాస్ అయిన వాళ్ళు వాళ్ళ ఎవరైనా చేరొచ్చు. నెక్స్ట్ ఐటీఐ విద్యార్థులు కూడా అవకాశం ఉంది. ఐటీఐ పాస్ అయిన వాళ్ళు కూడా వచ్చి ఈ అప్లికేషన్ తీసుకొని స్పాట్ అడ్మిషన్లో చేరొచ్చు. స్పాట్ అడ్మిషన్లో చేరిన విద్యార్థులకు మాత్రం 4800 ఫీజు కట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎటువంటి ఈ స్కాలర్షిప్ కానీ వీటికి కానీ ఎలిజిబిలిటీ లేదు. కాబట్టి మీరు ఇది గుర్తించి స్పాట్ అడ్మిషన్కి అప్లికేషన్లు అవైలబుల్ అవుతున్నాయి. మీరు మా నంబర్కి ఫోన్ చేసి కనుక్కొని మీరు వచ్చి తీసుకొని మీరు ఈ కాలేజీ ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకుంటారని.